కదా! యెషయాలో కూడా చెప్పబడతా ఎప్పుడో ప్రవక్తలు ప్రవచించేశారు. నా చీటీ కొర అంగీ కొరకు చీట్లు వేసుకుంటున్నారు, కుక్కలు నన్ను చుట్టుముట్టి ఉన్నాయి, నన్ను కుక్కలు నన్ను అని చెప్పి చాలా అంటే ఇంకా నా పగవారు నన్ను చూసి నవ్వుతున్నారు. ఇలాగా చాలా విషయాలు అక్కడ చెప్పబడతా ఉంటాయి. అంటే ఈ యొక్క జరగబోతున్న విషయాలు ఎప్పుడో ప్రవచించేశారు. అంటే యేసు ప్రభు వారు ఒక జీవిత రహస్యం, జన్మ రహస్యం ఎందుకు వచ్చారు, ఏంటి అనేది ఆయనకు బాగా తెలుసు. మీకు అర్థమైందా? తెలిసిన ఆయన అలాగ దైవ చిత్తాన్ని కొనసాగించుకుంటూనే ఆయన జీవిత దినాలన్నీ గడిపారు. ఆ యొక్క దైవ చిత్తాన్ని అనుక్షణం నెరవేర్చాలన్న ఒక ఆశను బట్టి మనకి ముందు ఆయన కొన్ని మాదిరి పెట్టి వెళ్ళారు. ఆయన రాత్రి.